నమస్కారం. జీవితంలో స్త్రీ పురుషుల మధ్య శాశ్వతంగా బంధాన్ని ఏర్పరుస్తూ శారీరకంగాను మానసికంగాను ఏకం చేసే మరపు రాణి మధుర ఘట్టమే పరిణయం. హిందూ సమాజంలో వివాహం ఒక పరమ పవిత్ర సాంప్రదాయ చట్టబద్ధమైన శుభకార్యం. స్త్రీ పురుషులిద్దరూ ఆ బంధంలో ఒకటి చేసి అంగీకారంతో విడదీయరాని అనుసంధాన బంధమే వివాహం. అంతటి పవిత్రమైన వివాహంలో మనం ఆహ్వానించే ముందు మంచి సంబంధం కోసం ఎన్నో వాకపు చేస్తాం, ఎంతో మంది ముందు పెళ్లి ప్రస్తావన తీసుకొస్తాం. తీరా అన్నీ బాగుంటాయి సరికి అటువైపు పిలుపు రాదు. కారణం ఏంటో తెలీదు. ఇంకా కథ మళ్ళీ మొదటికొస్తుంది. తల్లిదండ్రుల వైపు నుంచి ఆలోచించే మేము ఇంత కష్టపడి జ్యోతి Matrimony అనే ఒక వివాహ సంస్థని ఏర్పాటు చేశాం. దీంట్లో హిందువుల్లో అన్ని కులాల వారు hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవచ్చు. బ్రాహ్మణ కులాలు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు ఏమీ భయపడకండి. 24 సంవత్సరాల్లో 10,000కు పైగా పెళ్లి సంబంధాన్ని కుదిర్చిన ఘనత ఒక్క జ్యోతి Matrimony కి సొంతం. దీని నిర్వాహకురాలు జొన్నలగడ్డ జ్యోతి గారే. మరి ఇకపై మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటో చూసేద్దామా? సుశాంత్ అనే అబ్బాయి పెళ్లి సంబంధం కోసం మంచి కుటుంబంలో నుంచి ఒక అమ్మాయిని వెతుకుతున్నారు వాళ్ళ పేరెంట్స్. అలా మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నారు. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 21/3/1992, హైదరాబాద్లో పుట్టాడు. వీళ్ళ కులం వచ్చేసి కాపు కులం, పైడపాల గోత్రం. అబ్బాయి స్వాతి నక్షత్రం, 6 హైట్ ఉండి బీటెక్ MS కూడా చదువుకున్నాడు. ఇంజనీర్గా Philips USAలో పనిచేస్తున్నాడు. మరి ప్యాకేజ్ కూడా అంతే ఉందండి. అబ్బాయికి గుణగణాల రత్య మంచి అబ్బాయి అండి. అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. మరి త్వరపడండి, ఈ సంబంధం మీకోసమే అయి ఉండొచ్చు. మీరు కాపు కులానికి చెందిన వాళ్ళైతే మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా ఈ ప్రొఫైల్ నచ్చుతుందేమో వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోండి. వాళ్ళని ఒక ఇంటి వాళ్ళు చేసిన బాధ్యత మీ మీద ఉంటుంది. మరి గుర్తుంది కదా, జొన్నలగడ్డ జ్యోతి గారి జ్యోతి Matrimony. మమ్మల్ని నమ్మండి చాలు, మంచి పెళ్లి సంబంధం మేము తీసుకొస్తాం. నమ్మకం మీది, బాధ్యత మాది.